హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నా చిన్న షాపింగ్ చూపిస్తున్నానండి. నేనైతే షాపింగ్ చేశాను చిన్నలాగా. ఈ బ్యాగ్ చూస్తే నేను షాపింగ్ చేశాను, చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఈ బ్యాగ్ గురించి తర్వాత చూద్దాం. ఇప్పుడు బ్యాగ్లో ఏముందో చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి అయితే నేను 2 నైటీ తీసుకున్నానండి. ఇవి వచ్చేసి అయితే ఇప్పుడు మనకైతే లాంగ్ ఫ్రాక్ లాగా వస్తున్నాయండి, చాలా బాగున్నాయి. ఇక్కడ రౌండ్ నెక్ వచ్చేసి ఇలా వర్క్ ఇచ్చేసారు, చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇక్కడ స్ట్రెచబుల్ వచ్చేసింది, చాలా బాగుంది. హ్యాండ్స్కి అయితే వర్క్ వచ్చేసింది. కలర్ వచ్చేసి అయితే నేను మెరూన్ తీసుకున్నాను. ఇక్కడ స్కర్ట్స్ అయితే చాలా పెద్దగా వచ్చేసాయి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. కాస్ట్ అయితే 400 పడిందండి, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ వచ్చేసిందండి. జార్జెట్లో చూస్తున్నాయి, నేనైతే కాటన్ తీసుకున్నాను. నైటీస్ వచ్చేసి సేమ్ నైటీస్ అండి, 2 తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి డ్రెస్సెస్ తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంది క్వాలిటీ. ఇక్కడనైతే 3 పీసెస్ సెట్ వచ్చేసిందండి మనకైతే. కాస్ట్ అయితే 1000 పడిందండి. ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసింది, యాష్ కలర్ అండి. చున్నీ వచ్చేసి ఆపోజిట్ కలర్ వచ్చేసింది, బాటమ్ సేమ్ వచ్చేసింది. ఇక్కడ చూడండి రౌండ్ నెక్ ఇలా వర్క్ ఇచ్చారు, పోట్లీ బటన్ వచ్చేసింది, హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చారండి వర్క్, చాలా బాగుంది. ఇక్కడనైతే అంబరెల్లా మోడల్ అండి ఇదైతే డ్రెస్ వచ్చేసి. ఇక్కడ సిడ్ వచ్చేసింది మధ్యలో, చాలా బాగుంది క్వాలిటీ. కాస్ట్ చూస్తే మనకు తక్కువే పడింది, 800 పడింది అంతేనండి. ఇది వచ్చేసి అయితే బాటమ్ స్ట్రెచబుల్ వచ్చేసింది, స్ట్రైట్ కట్ వచ్చేసిందండి. చున్నీ అయితే పింక్ వచ్చేసింది, చాలా బాగుంది. డ్రెస్ మీద పింక్ వర్క్ వచ్చేసింది కాబట్టి చున్నీ కూడా పింక్ వచ్చేసింది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. చాలా ఫాస్ట్గా చూపిస్తున్నా చూడండి, వీడియో లెంత్ అవుతుందని. ఇది వచ్చేసి అయితే పీచ్ కలరు, చాలా బాగుంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది, హ్యాండ్స్ 3/4 వచ్చేసాయి. స్కర్ట్స్ అయితే చాలా పెద్దగా వచ్చేసింది. డ్రెస్ అయితే చాలా బాగుంది క్వాలిటీ అయితే. కాస్ట్ అయితే మనకు ఎక్కువే పడింది కొంచెం వచ్చేసి. ఇలా డ్రెస్ అంబరెల్లా కట్ వచ్చేసింది, లైనింగ్ కూడా వచ్చేసిందండి, చాలా బాగుంది. లైనింగ్ వచ్చేసి పాలిస్టర్ వచ్చేసింది. ఈ డ్రెస్కి అయితే దుప్పటా పాయింట్ ఏం రాలేదు, బాటమ్ ఏం రాలేదండి. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ అండి. ఈ డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది వర్క్ అయితే. ఇక్కడ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసిందండి, ఇలా పాల్స్ డిజైన్తో వచ్చేసింది, చాలా బాగుంది. కలర్ చూస్తే చాలా చాలా బాగుంది, లైనింగ్ కూడా వచ్చేసింది. కాస్ట్ చూస్తే రీజనబుల్గా అనిపించేసిందండి, చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ శారీ అండి. వన్ శారీ తీసుకున్నాను, చాలా బాగుంది. కలర్ నాకు బాగా అనిపించి తీసుకున్నానండి. చాలా స్మూత్గా కూడా ఉంది. కాస్ట్ కూడా తక్కువే పడింది మనకు వచ్చేసి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ టాప్ అండి. ఇది వచ్చేసి అయితే మెరూన్ వచ్చేసింది. డ్రెస్ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. ఈ డ్రెస్కి అయితే హ్యాండ్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఇలా నెక్ చూస్తే బాగుందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చేసాయి. హ్యాంగింగ్స్ వచ్చాయండి. చాలా బాగుంది. ఈ డ్రెస్ మొత్తం వర్క్ వచ్చేసింది. స్ట్రైట్ కట్ రాలేదండి, అంబ్రెల్లా మోడల్ వచ్చేసింది. ఫ్రిల్స్ వచ్చేసాయి, చాలా బాగుంది. లైనింగ్ కూడా వచ్చేసిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్యూర్ కాటన్ వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి అయితే దుప్పటాస్ తీసుకున్నాను డ్రెస్సెస్ మీకు. ఇదైతే జార్జెట్ దుప్పట, చాలా స్మూత్గా ఉంది. ఈ డ్రెస్సెస్ బాగుంటుందని మ్యాచింగ్ సెంటర్లో తీసుకున్నానండి. ఒక్క దుప్పట వచ్చేసి మనకు 250 రూపీస్ పడింది. ఈ దుప్పట వచ్చేసి ఈ డ్రెస్ మీదకి అండి, చాలా బాగుంది. ఈ దుప్పట వచ్చేసి ఆర్గంజా దుప్పట అండి. కాస్ట్ కొంచెం ఎక్కువే అనిపించింది కానీ బాగానే ఉన్నాయండి. స్లిమ్ బ్యాగ్ తీసుకున్నానండి. ఇదైతే స్లిమ్ బ్యాగ్ యూజ్ చేసి ఇలా యూజ్ చేయొచ్చు. ఇలా ఒక క్లిప్ వచ్చేసింది, జిప్స్ 2 వచ్చేసాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుంది. కలర్ వచ్చేసి వైట్ క్రీమ్ తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి అయితే నాకు ఈ బ్యాగ్ చాలా బాగా నచ్చేసింది. ట్రావెల్ బ్యాగ్ అండి. ఈ బ్యాగ్ అయితే మనం జిప్స్ చిన్నగా అనుకోవచ్చు, పెద్దగా అనుకోవచ్చు అండి. ఇట్లా ముందు జిప్ వచ్చేసింది, బ్యాక్ జిప్ వచ్చేసిందండి. వాష్ జూతో వాష్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇక్కడేనండి ఈ జిప్పే నాకు నచ్చేసింది. ఇది చిన్నగా చేసుకోవడానికి, పెద్దగా చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మన ట్రావెలింగ్ కూడా చాలా బాగుంటుంది. డస్ట్ పట్టిన వాష్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మీరు లైక్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, ఫస్ట్ లైక్ కొట్టి వీడియో చేయండి. Okay friends, bye friends.